చూసారు కదా, మొత్తం ఇదంతా కూడా ఎలా ఉందంటే అలా ఉంది. ఏంటంటే నేను ఒక వీడియో షేర్ చేద్దాము అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. నేను కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నారా అని చూస్తే మొత్తం ఇవన్నీ కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకున్నారు. ఇదిగోండి, ఏంటంటే ఇవన్నీ మగ్గం మెటీరియల్ అనమాట. ఏంటంటే మా వాళ్ళు అంటే షాప్ స్టార్టింగ్ అప్పుడు సర్దాం కదా ఇవన్నీని, ఊరు వెళ్ళారండి. వాళ్ళు రావడానికి ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అలా పడుతుంది. ఇంకా ఇప్పుడు ఈ లోపు మొత్తం ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి అని చెప్పి, ఎప్పుడు అంటే ఇప్పుడనే కాదు, ఎప్పుడు ఊరెళ్ళినా కూడా మొత్తం ఇవన్నీ మగ్గం మెటీరియల్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేస్తారనమాట. చేసి మళ్ళీ వేడిలో ఇందులో అందులో ఏ పూసలకు ఆ పూసలు అవి అన్నీ కూడా వేసి సెట్ చేస్తారండి. అదిగో అలా సెట్ చేస్తున్నారు, చూసారు కదా. అదిగోండి, చూసారు కదా, మా వాళ్ళు అయితే ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టారు. ఓకేనా, ఇదన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నామండి. ఏంటంటే ఇది ఎప్పుడు జరిగే ప్రాసెసే, ఒకసారి మీకు చూపిద్దాం కదా అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇది మొత్తం అన్నీ కూడా మగ్గం మెటీరియల్ అనమాట. ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు తీసేసుకుంటూ ఉంటారండి. ఇది ఎక్కడైనా జరిగేదే. అంటే వాళ్ళకి ఏ కావాలో అవి లాగేసుకుని మొత్తం వర్క్ చేసినప్పుడు అంటే వాళ్ళు ఏమి సదరరు అనమాట. వాళ్ళకి ఏ మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్ తీసుకుంటారు, మళ్ళీ అక్కడ పాడేస్తూ ఉంటారు. సర్దుకుంటున్నారు అనమాట ఇద్దరును. ఇదంతా కూడా ఎప్పుడు ప్రతిసారి మా ఆయన గారు చేసుకునే పనే. ఇదిగోండి, ఈసారి అయితే మాత్రం హెల్ప్ తీసుకున్నారు. అదిగో చూసారు కదా, ఇదిగోండి మా జానీకి అయితే కొంచెం బాగాలేదండి, ఫీవర్ అయినా కానీ ఇంకా ఏం చేస్తామంటే ఇప్పుడు అర్జెంట్ పాపం చాలా ఉన్నాయన్నమాట. మొన్న అయితే 2 రోజులు రెస్ట్ తీసుకుంటానన్నాడు. లేదు జానీ కొంచెం వచ్చే అర్జెంట్ ఉన్నాయి అంటే ట్యాబ్లెట్స్ అవి వేసుకుని వచ్చేసాడు అనమాట. కొంచెం హెల్త్ బాగాలేదు అయినా ఇంకా చేస్తున్నాడు, ఇంకా తప్పదు కదండి. చూసారు కదా, జానీ హాయ్ చెప్పు. చూసారు కదండి పాపం, ఎవరైనా అయితే ఇంకా కొంచెం బాగోకపోతే మామూలుగానే ఏదైనా చిన్న తలపోటు వస్తే ఇంట్లో పడుకుంటారు. కానీ మా జానీ అలా కాదనమాట. పాపం లేదు అర్జెంట్ ఉన్నాయి అంటే ఆ రోజు మొన్న బాగాలేని రోజున కూడా వర్క్ చేశాడండి. నేనైతే ఎలా వచ్చి వర్క్ చేస్తానో తను కూడా అలాగే వచ్చి వర్క్ చేస్తూ ఉంటాడు. ఇదిగోండి ఇక్కడైతే మా వాళ్ళు సర్దుతున్నారనమాట.
మనం చూసుకోకపోతే చూసారా మెటీరియల్ ఎన్ని పాడు చేస్తారో. మేము ఇంచుమించు 4 నెలలు అవుతుంది ఈ సర్ది. ఇగోండి చూసారా ఎన్ని మెటీరియల్ పాడు చేశారో, అన్నీ కలిపేశారు. ఇగో ఇందులో వైట్ పూస, స్టోన్స్, కరదానా, స్ప్రింగు. ఇగో ఈ స్ప్రింగ్ చాలా రేట్ ఎక్కువ. ఇది మొత్తం ఇట్లకే ముక్కలు ముక్కలు చేసేసి కలిపేశారు.
మొత్తం సంచి సంచి సరిగా
కింద పెట్టేసి ఇగో
ఇవన్నీ వేస్ట్ అనమాట.
పాడు చేశారు. వాళ్ళ ఇష్టం.
మొత్తం ఏంటంటే కొంచెం పని అయిన తర్వాత పక్కన పెట్టేస్తారు అనమాట.
ఇగో
ఇంకా అవన్నీ వేస్ట్ మెటీరియల్.
ఇంచుమించు మనం ఇవి కొనుక్కోవాలంటే 3,000 రూపాయలు 4,000 రూపాయలు ఉంటుంది మెటీరియల్. ఇవన్నీ పాడు చేశారు. ఇంకా వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఏ షాప్లో అయినా మనం దగ్గరుండి చూసుకోవాలి, మెటీరియల్ కంపల్సరీ మనమే ఇవ్వాలి. అది ఏ వర్క్ అయినా మనం సెట్ చేసి ఇవ్వాలి, అన్నీ తెలుసుకోవాలి ముందు. ఎందుకంటే సపోజ్ ఫలానా వర్క్ ఈ మెటీరియల్ పడతాయి, వాళ్ళని చూసుకోమంటే మొత్తం కలగమూలం చేసేస్తారు. ఎందుకంటే ఎక్కడైనా జరిగే మొత్తం అన్నీ నా దగ్గర ప్రతిదీ కూడా స్టాకు ఎక్కువ ఉంటాయి. నేను ఎక్కువ ఎక్కువ తీసుకొస్తాను ఎప్పుడు కూడా. అంటే ఒకసారి తెచ్చుకుంటాం రాజమండ్రి నుంచి లేకపోతే హైదరాబాద్ నుంచి కానీ, లేదు వర్కర్ వచ్చేటప్పుడు అయితే కలకత్తా నుంచి తెప్పిస్తాను నేనైతే ప్రతి మెటీరియల్ కూడా. ఇగో ఈ ప్యాకెట్లు ఈ ఒక్కోటి పక్క పక్కన ఆడేసి వాళ్ళ ఇష్టం, ఇంకా ఎక్కడ పడితే అక్కడ. ఇగో ఇందులో సగం అందులో సగం మనం జాగ్రత్త పెట్టుకోవాలి. వాళ్ళైతే ఏం చూడరు అసలు. ఇప్పుడు ఎన్ని మెటీరియల్ దారాల బాక్సులు చూసారా ఎన్ని ఉన్నాయో, మొత్తం సగం పోగొట్టారు అందులో. ఇగో వాళ్ళ ఇష్టసారంగా ఇవి ఎక్కడో సగం ఉన్నాయి. ఈ మొన్న రీసెంట్గా కొత్త బాక్సులు తీసుకొచ్చింది, న్యూ బాక్సులు. కలర్స్ లేవంటున్నారు, ఇక్కడ దొరకమంటున్నారు అని చెప్పని మనం అన్నీ చూసుకోవాలి. ఇగో నేను ఇప్పుడు ఓపెన్ చేశాను అన్నమాట. రోజు మెటీరియల్ ఇచ్చినా కానీ కింద పడేసి పక్క పక్కన ఆడేసి ఇగో ఇవన్నీ మీరే చూడండి. ఇంత జాగ్రత్తగా ఉంటేనే ఇన్ని మెటీరియల్ పాడు చేస్తున్నారో, ఏమీ తెలియని వాళ్ళ దగ్గర అయితే ఎన్ని ఆటలాడేస్తారో చూసుకోండి, ఆలోచించుకోండి. అర్థమైందా నేను చెప్పింది మీకు? చిన్నారి ఇవన్నీ గేడింగ్ చేసామ్మా, వీటికి పక్క పక్కన పెట్టే సపరేట్గా, ఏ స్టోన్ కా స్టోన్ సపరేట్ సపరేట్గా పెట్టు. మెయిన్ ఈ సర్దుతా కారణం ఏంటంటే వర్కర్లు ఊరోటి వెళ్ళారు కదా ఈ బక్రీద్ పండగ కదా. ఇప్పుడు అన్నీ ఓ డిజైన్ కాడికి వచ్చాడు ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ ఏమంటున్నాడు, ఏం లేవో ఏంటన్నది ఇప్పుడు ఇవన్నీ చదువుతున్నాను. ఇప్పుడు ఏంటంటే ఏమేమి వాంటింగ్ ఉన్నాయో అన్నీ పక్కన రాసుకొని విజయవాడ వెళ్దాం అనుకుంటున్నాం ఈసారి మెటీరియల్కి. విజయవాడలో మెటీరియల్ బాగుంటాయి అన్నారు, మనకు తెలిసిన వాళ్ళు ఒక అడ్రస్ ఇచ్చారు, అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళి వాంటింగ్ మొత్తం తీసుకురావాలి. ఎలాగే ఈ వీక్లో వస్తారు వర్కర్లు, వాళ్ళు వచ్చేటప్పుడు అన్నీ రెడీగా ఉంచాలి కదా మరి, ఎందుకంటే మాకు వర్క్ మట్టి కంటిన్యూ రన్నింగ్ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు కూడా కస్టమర్లు రిక్వెస్ట్ చేస్తున్నారు, కానీ మేము రిక్వెస్ట్ చేసే వాళ్ళని కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది అని ఆపుతున్నాం. ఎందుకంటే మరి అన్నీ కొంచెం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కదా మరి, తప్పదు కదా. చిన్నారి ఈ మెటీరియల్ కూడా మొత్తం అన్ని సర్దు. ఇదిగో నేను ఇప్పుడేగా మీకు చెప్పాను, ఒకసారి ఇలా తీసిరా చిన్న. ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి మెటీరియల్ చూసారా? చూసారా ఎన్ని కలిపినాయో? మొత్తం అన్నీ కలిపేశారు. స్ప్రింగు, చిన్న పూస, పెద్ద పూస, మోతి, లడకన్ మొత్తం అన్నీ కలిపేశారు. వీటిని మనం గేడింగ్ చేసుకుంటూ కూర్చుంటాం ఏంటి, అది ఇలా ఉంటాం. ఇదే కాదు ఏదైనా అంతే. వీటిని మళ్ళీ మనం చదువుకోవడం అనవసరం. ఇంకా వీటిని చదువుకోవాలంటే ఒక రోజు పోద్ది. దానికన్నా వీటిని పడేసి మళ్ళీ కొత్త మెటీరియల్ తీసుకోవడం బెటర్. అది అర్థమైందా? ఓకేనా ఫ్రెండ్స్? ఇలా శుభ్రంగా చేసుకొని దగ్గర మనం మెటీరియల్ ఇచ్చుకొని మొత్తం సర్దుకొని వాంటింగ్ ఏమున్నాయి బాగా తెలుస్తుంది అనమాట. అది మీరు కూడా నాలాగా చేస్తున్నారా లేదా చిన్న కామెంట్ చేయండి కింద, మర్చిపోకండి. ఇగో ఇందులోనేమో 4 రకాలు కలుపుతారు, ఇంక పూస పోయినట్టే. ఏముంది, ఎందుకు పోయినట్టు అని చెప్తున్నాను తెలుసా? దీన్ని ఇలా పక్కనడేసి, ఏది ఇక్కడే ఉంది, ఇదిగో కొత్త ప్యాకెట్ తీసి కట్ చేసి వాడేస్తారు. అది ఇక్కడ ప్యాకెట్లు ఓన్లీ స్టాక్ రెడీగా ఉంటుంది కదా, ఇలా కింద ఎట్టేసి మొత్తం వీటికి అలా వాళ్ళు ఇష్టతరంగా చేస్తున్నారు. ఇదిగో ఒక ప్యాకెట్ ఉంటే ఇంకో ప్యాకెట్, ఇదిగో ఇది ఒకటి మీకు చూపిస్తాను రండి. మీకు ఎందులో పోతే చూపిస్తా, క్లియర్గా కనబడుతున్నా చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో ఇలా తీసిరా, ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా? చమ్కీ, కరదానా, గోల్డ్ కరదానా కనబడుతుందా మీకు?
ఎన్ని కలిపేశారా?
అది కొత్త ప్యాకెట్ ఇది.
చాలా కలిపేశారా?
ఇగో
అయ్యయ్యో,
అది చూసారా?
కట్ బీడ్స్ అన్ని కలిసిపోయినాయా?
మరి అదేగా చెప్పేది. సరిగ్గా చూపించు కెమెరా సరిగ్గా చూపించు. అది చూసారా? అది ఇలా ఉంటుంది కొత్త ప్యాకెట్లు అన్నమాట రెండు కూడా. అవి కలిపేసి పని చేయట్లేదని పక్కనెట్టేశారు కింద. అది ఒకరోజు గోల్డ్ పూస లేదని చెప్పి పక్కనెట్టారు, వర్క్ ఆపేశారు. ఏ అంటే పూస బాగోలేదండి అన్నారు. బాగోలేదంటే ఏమన్నా సూదిలోకి వెళ్ళట్లేదేమో అనుకున్నాను నేను. ఈరోజు చూశాను. అది వెళ్తా అలాగ ఉంటుంది. ఇది ఇంకా మనకు వేస్ట్. ఇది ఈ వేస్ట్, ఇంకా ఇది వేస్ట్, ఈ వేస్ట్ తుక్కులో పడేయడం. మళ్ళీ మనం ఏం చేసుకుంటే పని చేయదు అది. ఇవి కూడా ఇవన్నీ మనం గేడింగ్ చేసుకొని మళ్ళీ మన టైం వేస్ట్ తప్ప ఏముండదు. ఈ డబ్బాలు కూడా వేస్ట్. ఈ డబ్బాలు పాత డబ్బాలన్నీ బయట పెట్టించున్నారు. అది ఎన్ని చేసినా ఎన్ని చూసుకున్నా కానీ మళ్ళీ మనకి ఏదో పని తగులుతూనే ఉంటుంది. అది ఇగో లడకన్నేమో ఇందులో పెట్టారు, లేవు లేవంటారు. ప్రతీది మొత్తం అన్నీ లాసే. ఇగో ఎన్ని చేసినా కానీ వేస్టే, ఎన్నిసార్లు చెప్పినా కానీ. ఎన్ని రకాలు కలుపుతున్నారు ఇగో. అది చూసారా ఫ్రెండ్స్, మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కానీ ఏదో రకంగా మెటీరియల్ పాడు చేస్తారు. పాడు చేయాలని చేసినా చేయకుండా చేసినా కానీ అవి అలాగే వేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు మీ ఎదురుగుండా చూసారు ఎన్ని మెటీరియల్ పోయినా. నేనే ఎంత జాగ్రత్తగా చూసుకుంటాను ఇలాగైంది. ఏమీ తెలియని వాళ్ళు ఇప్పుడు లేడీస్ ఉంటారు కదా, మెయింటెనెన్స్ చూసుకునే వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే పలానా మెటీరియల్ అని స్టాక్ పెడతారు కదా, అక్కడ తీసుకుని వాళ్ళు ఇష్టసారంగా చేస్తారన్నమాట. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.